హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి blouse cutting అండి. ఈజీగా ఎలా కట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నేను ఇప్పుడైతే ఆది బ్లౌజ్ నుంచి కొలతలు తీసుకుంటున్నాను. ఇలా బ్లౌజ్ పీస్ ఓపెన్ చేసేసి కింది వైపు కోరంచి వస్తుంది, సైడ్ నుంచి నేను కొలత తీసుకుంటున్నాను. ఆది బ్లౌజ్కి నెక్ సూటిగా ఇలా కొలుస్తున్నాను. ఇలా నెక్ సూటిగా ఈ చివరి నుండి ఆ చివరి వరకు ఇలా కొలిచినప్పుడు ఎంతైతే వస్తుందో అక్కడికి ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసిన దాన్ని ఒక మడత వేసుకోవాలి. మనం మార్క్ చేసిన దగ్గరికి మడత వేసుకోవాలి. ఇలా వేసుకొని దీనిపై నుండి కొలతలు తీసుకోవాలి. ఇప్పుడు నేను బ్లౌజ్ పొడవు మార్క్ చేస్తున్నాను. ఈ బ్యాక్ డాట్ సూటిగా కింద హాఫ్ ఇంచు ఖర్చు కోసం మార్క్ చేసుకొని పైకి బ్లౌజ్ పొడవు ఇలా తీసుకుంటున్నాను. ఎగ్జాక్ట్ మార్కింగ్ చేసిన తర్వాత హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం మార్క్ చేస్తున్నాను. ఇలా స్కేల్తో రెండింటిని కలిపేశాను. ఇలా కలిపేసిన తర్వాత నెక్కు మిడిల్లో ఇలా ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని కింది వైపు మనం హాఫ్ ఇంచ్ ఖర్చుకు మార్క్ చేసాం కదా, దాన్ని ఒక లైన్ మార్క్ చేసుకొని దానిపై నుండి నెక్ బ్యాక్ సైడ్ నెక్ ఎంత ఉందో అంత మార్క్ చేసుకొని ఖర్చు కోసం పావు ఇంచు ఎక్కువ మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని నెక్కును ఈ విధంగా సెట్ చేసుకొని అయినా మార్క్ చేసుకోవచ్చు. లేదు అంటే నడుము లూజును బట్టి నెక్కు షోల్డర్ మార్క్ చేసుకోవచ్చు. నడుము లూజ్ ఎంత వచ్చింది, కాజాపట్టిని మలిచి కొలిచినప్పుడు 35 ఇంచులు వచ్చింది. ఈ 35 ఇంచుల్లో నాలుగో భాగం తీసుకుంటున్నాను నేను. ఈ నాలుగో భాగం ఎంతైతే వస్తుందో అక్కడికి ఒక మార్క్ చేసుకొని డాట్స్ కోసం, బ్యాక్ సైడ్ డాట్స్ కోసం 1 ఇంచ్ మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం 1.5 ఇంచ్ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మన కింద వచ్చిన దానికి 1.25 ఇంచు కలుపుకోవాలి. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి 1.25 ఇంచులు కలుపుకొని చెస్ట్ లూజ్ మార్క్ చేసుకోవచ్చు. చెస్ట్ లూజ్ మార్క్ చేసిన తర్వాత ఖర్చు కోసం 1.5 ఇంచులు మార్క్ చేసుకొని ఇలా స్కేల్తో కలిపేసేయాలి. ఇప్పుడు నేను చంక డౌన్ సైడు చూడండి, ఈ కింది వైపు నుండి పైకి కొలుస్తున్నాను. ఎక్కడికైతే ఉందో అక్కడికి మార్క్ చేశాను. ఎగ్జాక్ట్ మార్క్ చేసుకున్న తర్వాత హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం ఎక్కువ మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ షోల్డర్ వచ్చేసి 6 ఇంచులు తీసుకోవాలండి. ఇది 35 ఇంచుల నడుము లూజ్ ఉంది కాబట్టి దీనికి 6 ఇంచులు నేను తీసుకుంటున్నాను. ఈ చంక రౌండ్ దగ్గర కిందికి ఆర్మ్ డౌన్ వచ్చేసి 6.5 ఇంచులు తీసుకున్నాను.
ఇప్పుడు ఈ రెండింటిని ఇలా క్రాస్గా కలిపేస్తున్నాను. ఈ మూల దగ్గర 1.5 ఇంచులు తీసుకోవాలి. ఇక్కడ 2.5 ఇంచులు తీసుకున్నాను, మిగతాది షోల్డర్కి ఉంచేసానండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత కిందికి నెక్ ఎంత ఉంది, 10.75 ఇంచులు ఉందండి. ఈ 10.75 ఇంచుల దగ్గర పైకి 2.5 ఇంచులు తీసుకున్నాం కదా, ఈ కింది వైపుకు 3 ఇంచులు తీసుకొని ఇలా క్రాస్గా కలిపేసేయాలి. ఇలా కరువు స్కేల్తో రౌండ్గా ఇలా మార్క్ చేసుకోవాలి. నేను రౌండ్ నెక్కే కట్ చేస్తున్నాను కాబట్టి రౌండ్గా మార్క్ చేశాను. ఇప్పుడు ఈ ఆర్మ్ రౌండ్ మ్యాచ్ అయిందా లేదా చెక్ చేసుకోవాలి. ఈ కుట్టు దగ్గర నుండి ఇక్కడ మనం చెస్ట్ లూజ్ వరకు మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ చివరి ఖర్చు వరకు మ్యాచ్ అయిందా లేదా చూసుకోవాలి. మనకైతే మ్యాచ్ అయిందండి. మ్యాచ్ కాకపోయినట్లయితే ఎక్కువైతేనేమో లూజ్ వస్తుంది, తక్కువైతే టైట్గా పట్టేసినట్టుగా ఉంటుంది. కాబట్టి ఒకటికి 2 సార్లు ఆర్మ్ రౌండ్ చెక్ చేసుకోవాలి. ఇప్పుడు నేను కట్ చేస్తున్నాను. ఎలా మార్క్ చేశానో అలా కట్ చేస్తున్నాను. ఇలా ఈజీగా బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవచ్చండి. ఈ ఖర్చుల వరకు ఇలా సగానికి ఫోల్డ్ చేసి ఇక్కడ ఒక టక్స్ పెట్టుకొని బ్యాక్ డాట్స్ కోసం మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ని ఇలా అయినా వేసుకోవచ్చు, ఇలా అయినా వేసుకోవచ్చు. రెండు రకాలుగా కట్ చేసుకోవచ్చు అండి ఈ మెథడ్లో కట్ చేస్తే. ఇప్పుడు నేను ఫ్రంట్ నెక్ తీసుకున్నాను, ఫ్రంట్ సైడ్ నెక్. ఇలా ఫ్రంట్ నెక్ సెట్ అయిందా లేదా చూసుకున్న తర్వాత మార్క్ చేసుకోవాలి. నాకైతే సెట్ అయిందండి. సెట్ కాలేదు అంటే, సెట్ అవ్వలేదంటే పైకి జరుపుకోవాలి క్లాత్ అనేది. ఇలా ఎలా ఉందో అలా మార్క్ చేశాను. ఖర్చు కోసం పావించు మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కిందికి బ్యాక్ పార్ట్ కంటే 2 ఇంచులు తగ్గించి తీసుకోవాలి. అదేవిధంగా ఈ చివరికి 3/4 ఇంచు ఎక్కువ తీసుకోవాలి. కిందికి 2 ఇంచులు ఎందుకు తగ్గించాలి అంటే మనకు ఫ్రంట్ సైడ్లో షేప్ బెల్ట్ వస్తుంది కాబట్టి 2 ఇంచులు తగ్గించి తీసుకోవాలి. ఇలా ప్రెస్ చేసామంటే కింది వైపు ఫ్రంట్ పార్ట్కి మార్కింగ్ అనేది పడిపోతుంది. దానిపై నుంచి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. హుక్స్ పట్టి వైపు మనకి ఎగ్జాక్ట్ మార్కింగ్ ఇక్కడ షేప్ బెల్ట్ దగ్గరికి ఎక్కడికైతే వస్తుందో అక్కడికి ఒక మార్క్ చేసుకొని 1 ఇంచ్ కిందికి ఎక్కువ తీసుకోవాలండి. ఎందుకంటే కింది వైపు మనం షేప్ బెల్ట్ స్టిచ్ చేస్తాం కదా, దానికి హాఫ్ ఇంచు మిడిల్లో డాట్ వస్తుంది కాబట్టి అన్నీ కలిపి ఒక 1 ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. ఇప్పుడు 2 ఇంచులు తక్కువ తీసుకున్నాను కదా, ఇలా మార్క్ చేసుకున్నాను కింది వైపు. ఇప్పుడు ఈ ఆర్మ్ హోల్ దగ్గర చూడండి, ఇక్కడ హాఫ్ ఇంచ్ తగ్గించి తీసుకోవాలి, ముడతలు ఏమీ రాకుండా ఉండడం కోసం. బ్లౌజ్ స్టిచ్ చేసి వేసుకున్న తర్వాత ఇక్కడ హాఫ్ ఇంచ్ తగ్గించి స్టిచ్ చేసామంటే మనకి ముడతలు అనేవి రావు. ఇలానే స్టిచ్ చేసామంటే మనకి ముడతలు వచ్చేస్తాయి కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ తగ్గించి తీసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత షోల్డర్ ఎంత ఉందో చూసుకోవాలండి. మనకి బ్యాక్ పార్ట్కి ఎంత ఉందో అంతే తీసుకోవాలి. ఇలా చెక్ చేసుకొని మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మెయిన్ డాట్ నుంచి పైకి షోల్డర్ వరకు ఇలా కొలిచి చూడాలి. ఫ్రంట్ సైడ్లో మెయిన్ డాట్ నుంచి పైకి షోల్డర్ వరకు ఇలా కొలిచినప్పుడు ఎక్కడికైతే వస్తుందో అక్కడికి ఒక మార్క్ చేసుకొని హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం ఎక్స్ట్రా మార్క్ చేసుకొని ఇప్పుడు ఈ చివరి లైన్ నుండి ఇక్కడికి ఇలా కలిపేసేయాలి క్రాస్గా. ఇలా కలిపేసామంటే ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే అయిపోతుందండి. ఈజీగా కట్ చేసుకోవచ్చు. 3 కొలతలు తీసుకున్నామంటే ఈజీగా అయిపోతుందండి కటింగ్. ఒకటి నడుము లూజు, ఒకటి చెస్ట్ లూజు, ఇంకొకటి ఆర్మ్ రౌండ్ అండి. ఇవి చెక్ చేసుకున్నామంటే మనకి బ్లౌజు కటింగ్ అయితే ఈజీగా వచ్చేస్తుంది. చివరిలో ముప్పావు ఇంచ్ ఎందుకు కట్ చేసుకున్నాను అనేది, ఎక్కువ కట్ చేశాను అనేది మీకు చెప్తానండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ అయిపోయింది. ఇలా కట్ చేసామంటే పెద్ద సైజ్ బ్లౌజులు కూడా ఈజీగా కట్ చేసుకోవచ్చండి. బిగినర్స్ పెద్ద సైజ్ బ్లౌజులు కట్ చేయాలంటే భయపడుతూ ఉంటారు కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, ఈజీగా కట్ చేసేసాను. ఈ బ్యాక్ డాట్స్ అయితే ఇలా 4 ఇంచుల వరకు తీసుకొని అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు మార్క్ చేసుకొని ఇలా కలిపేసేయాలి. చూడండి, ఈ మూల దగ్గరకు వచ్చేసరికి హాఫ్ ఇంచు తక్కువ ఉండాలి. ఇక్కడ లోతు తీసుకోవాలండి ఫ్రంట్ పార్ట్లో. ఇలా తీసుకుంటేనే మనకి బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్లో ముడతలు రాకుండా ఉంటుంది. ఇక్కడికి నేను 4 ఇంచుల వరకు నేను మార్క్ చేస్తున్నాను మెయిన్ డాట్ కోసం. 4 ఇంచుల వరకు మార్క్ చేసుకొని ఇక్కడ 1 ఇంచ్ పైకి 1 ఇంచ్ మార్క్ చేసుకున్న తర్వాత సూటిగా ఉందా లేదా ఒకసారి చూసుకోవాలి. చెస్ట్ పాయింట్ అండి ఇది. అటు 1 ఇంచ్ ఇటు 1 ఇంచ్ మార్క్ చేసుకొని చూడండి, 4 ఇంచులకు మార్క్ చేసుకున్నాను. అటు 1 ఇంచ్ ఇటు 1 ఇంచ్కి ఇలా మార్క్ చేసుకుంటే మెయిన్ డాట్ అయితే స్టిచ్ చేసుకోవచ్చండి. ఈ మిడిల్ డాట్ వచ్చేసి పావించు నెక్ కోసం మార్క్ చేసుకొని మిడిల్లో ఈ 2.5 ఇంచులకు మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఈ మూడో డాట్ వచ్చేసరికి ఈ మెయిన్ డాట్కి సూటిగా ఇలా స్కేల్తో సూటిగా పట్టుకొని ఎక్కడికైతే వస్తుందో అక్కడికి ఒక మార్క్ చేసుకోవాలి. ఇది 4 ఇంచుల పొడవు తీసుకోవాలి. ఈ మధ్యలో 3 డాట్స్ మధ్యలో 2 ఇంచుల గ్యాప్ అనేది ఉండాలి. ఈ చివరి డాట్ వచ్చేసరికి 2.5 ఇంచులకు మార్క్ చేసుకొని ఇక్కడ ఫోర్త్ డాట్ వచ్చేసి 2.5 ఇంచుల వరకు నేను మార్క్ చేసుకున్నాను. ఇలా మార్క్ చేసుకొని స్టిచ్ చేసామంటే ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా వస్తుందండి, షేప్ కరెక్ట్గా నిలబడుతుంది. ఇప్పుడు నేను హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. ఇలా మిగిలిన క్లాత్లో 4 మడతలుగా వేసుకొని మడత మన వైపు ఉంచుకోవాలి, ఓపెన్స్ ఆపోజిట్ వైపు ఉంచుకొని ఇప్పుడు కింది వైపు సమానంగా కట్ చేసుకోవాలి. సమానంగా కట్ చేసుకొని హాఫ్ ఇంచ్ నేను మార్క్ చేస్తున్నాను ఖర్చు కోసం. మనకు బార్డర్ వచ్చింది కాబట్టి హాఫ్ ఇంచ్కి నేను మార్క్ చేశాను. బార్డర్ రానట్లయితే 1.25 ఇంచ్ తీసుకోవాలి కింది వైపు హెమ్మింగ్ చేసుకోవడానికి. ఈ బ్లౌజ్ అయితే 6 ఇంచులు ఉందండి. ఈ 6 ఇంచులు అయితే కాదండి, వారు కస్టమర్ ఏం చెప్పారంటే 9.5 ఇంచులు అయితే పెట్టమని చెప్పారు కాబట్టి నేను 9.5 ఇంచులకు మార్క్ చేశాను. ఇటు అటు ఖర్చు కోసం హాఫ్ ఇంచు మార్క్ చేసుకున్నాను. అదేవిధంగా చివరి వరకు కూడా అంతే అండి, 9.5 ఇంచులు పొడవు తీసుకున్నాను. ఖర్చుకు పైకి కిందికి హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు ఖర్చు కోసం మార్క్ చేశాను. ఇదైతే నేను ఆర్మ్ రౌండ్ కొలిచాను కదండి, 9.25 ఇంచులు అనేది వచ్చింది. ఈ 9.25 ఇంచులకి 1.5 ఇంచు ఖర్చు కలుపుకొని మార్క్ చేసుకోవాలి. మనకి క్లాత్ సరిపోతుందా లేదా చూసుకోవాలి. క్లాత్ అయితే సరిపోలేదండి, ఇలా వేసి చూద్దాం సరిపోతుందా లేదా అనేది. ఇలా వేసినా మనకి క్లాత్ అనేది జాయింట్ పడుతుంది కాబట్టి ఇంకా ఇలా ఫోల్డ్ చేస్తే కింది వైపు సరిపోదండి కిందికి, కాబట్టి నేను మొత్తంగా తీసుకుంటున్నాను. ఇలాగా రెండు వైపులా జాయింట్స్ అనేది వేస్తాను, సరిపోలేదు కాబట్టి ఇలా మడత వేసుకున్నాను. ఇప్పుడు 9.25 ఇంచులు ఇక్కడికి వస్తుందండి. ఇక్కడ పైకి 2 ఇంచులకు మార్క్ చేసుకొని ఇక్కడ 3.5 ఇంచులు డౌన్ తీసుకుంటున్నాను. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి 35 ఇంచుల నడుము లూజ్ ఉంది కాబట్టి నేను 3.5 ఇంచుల డౌన్ తీసుకొని ఈ 1.5 దగ్గరికి నేను మార్క్ చేసుకున్నాను. ఇక్కడ నుండి ఈ కరువు స్కేల్తో కలిపేశాను. ఇలా కలిపేసిన తర్వాత కింది వైపు హ్యాండ్ లూజ్ ఎంత ఉందనేది చూస్తున్నాను. 7 ఇంచులు అయితే ఉందండి. కింది వైపు 7 ఇంచులకి 1.5 ఇంచు కలుపుకొని మార్క్ చేస్తున్నాను.
కింది వైపు
ఖర్చుకు 1.5 ఇంచు మార్క్ చేసుకొని ఇలా కట్ చేస్తున్నాను పైకి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ 4 మడతలు అయితే మనం కట్ చేసుకొని జాయిన్ చేసుకోవాలండి. 4 పీసులు తీసుకొని కట్ చేసి జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు నేను షేప్ బెల్ట్ కట్ చేస్తున్నాను. ఈ షేప్ బెల్ట్ బ్యాక్ పార్ట్కి సూటిగా బ్యాక్ పార్ట్కి ఎంతైతే ఉందో అంత మార్క్ చేశాను. ఇప్పుడు ఆది బ్లౌజ్కి ఎంత ఉంది అంత మార్క్ చేస్తున్నాను. కిందికి పావు ఇంచు ఖర్చు కోసం మార్క్ చేస్తున్నాను, పైకి హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం మార్క్ చేస్తున్నాను. ఇలా 3 ఇంచుల వరకు మార్క్ చేసుకొని కిందికి పావించు ఖర్చు కోసం మార్క్ చేసుకొని పైకి 2.5 ఇంచులకు మార్క్ చేసుకొని ఖర్చు కూడా మార్క్ చేసుకోవాలి. కింది వైపు ఇక్కడ చివరి వరకు 2 ఇంచులు వచ్చేలా, ఖర్చులు కాకుండా 2 ఇంచులు వచ్చేలాగా మార్క్ చేసుకోవాలి. పైకి కిందికి ఖర్చు కోసం క్లాత్ అయితే ఉంచుకోవాలండి. ఇలా మార్క్ చేసుకొని కట్ చేసామంటే షేప్ బెల్ట్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడైతే 2 పీసులు కట్ చేశాను నేను. ఈ మిగిలిన క్లాత్లో చూడండి ఇలా వస్తుంది. ఫ్రంట్ పార్ట్కి షేప్ బెల్ట్ అనేది ఇలా వస్తుంది. ఇప్పుడు ఈ చివరన 3/4 ఇంచ్ ఎందుకు ఎక్కువ తీసుకున్నానంటే ఈ మెయిన్ డాట్ మనం స్టిచ్ చేస్తాం కదా, మెయిన్ డాట్ స్టిచ్ చేసేటప్పటికి బ్యాక్ పార్ట్కి సమానంగా రావడం కోసం చివరి వైపుకు 3/4 ఇంచ్ ఎక్కువ తీసుకున్నాను. ఇటు సైడు ఉక్స్ పట్టి వైపు పావు ఇంచ్ ఎక్కువ తీసుకున్నాను. ఇప్పుడైతే ఇలా డాట్ వేసిన తర్వాత సమానంగా వచ్చిందండి. ఇప్పుడు ఇలా 4 మడతలుగా మిగిలిన క్లాత్లో 4 పీసులు అయితే తీసుకోవాలండి. ఈ ఖర్చు కోసం ఇలా ఫోల్డ్ చేసి మనకి 9.25 ఇంచులు ఎక్కడికైతే వచ్చిందో అక్కడికి ఒక మార్క్ చేసుకొని 1.5 లేదా 2 ఇంచుల వరకు మనం ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని క్రాస్గా ఇలా మార్క్ చేసుకొని కట్ చేసుకుంటే హ్యాండ్స్ పర్ఫెక్ట్గా వస్తాయండి, ఎక్కడ ముడతలు రాకుండా. ఇప్పుడు నేను 2 పీసులే కట్ చేశానండి. మిగిలిన క్లాత్లో ఇంకా 2 పీసులు కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని జాయిన్ చేసుకుంటే హ్యాండ్స్ కరెక్ట్గా వస్తాయండి. ఈ విధంగా మన క్లాత్ అయితే ఎక్కడైతే సరిపోతుందో అక్కడ అడ్జస్ట్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని జాయిన్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే క్లోత్ అనేది ఇప్పుడు తీయొద్దండి.
మార్క్ చేసుకోవాలి కానీ ఇప్పుడే కట్ చేయొద్దండి. నేనైతే ఈ మిడిల్ టక్స్ పెట్టుకొని 1 ఇంచ్ వరకు ఇలా మార్క్ చేసుకున్నాను. ఇలా జాయిన్ చేసిన తర్వాత మనకి ఖర్చుకు ఎక్కడికైతే వస్తుందో అక్కడికి ఒక మార్క్ చేసుకొని ఈ మిడిల్లో ముప్పావు ఇంచు ఇక్కడ ముప్పావు ఇంచు ఉండేలా ఇలా మార్క్ చేసుకొని క్రాస్గా కట్ చేసుకొని స్టిచ్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్లో ముడతలు అనేవి రావండి. మనం ఫ్రంట్ పార్ట్కి ఎలా తీసుకున్నామో హ్యాండ్స్ కూడా అలాగే లోతు తీసుకోవాలి. ఇప్పుడు నేను నడుం పట్టి కట్ చేస్తున్నాను. బ్యాక్ సైడ్ నడుం పట్టి మనం స్టిచ్ చేస్తాం కదా, దానికోసం నేను కట్ చేస్తున్నాను. ఇలా రెండు పీసులు కట్ చేసుకొని జాయిన్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఉక్స్ పట్టి, కాజా పట్టి మిగిలిన క్లాత్లో కట్ చేసుకోవాలి. నేను మెడ పీసులు కట్ చేస్తున్నాను. 1.25 ఇంచులు తీసుకోవాలి. లేదు అంటే ఇలా స్కేల్ ఉంటుంది కదా, స్కేల్కి సమానంగా తీసుకున్నా సరిపోతుంది. నేనైతే ఈ స్కేల్ ఎంత ఉందో అంత తీసుకుంటున్నాను. మనకు అవసరమైన పీసులు ఇలా కట్ చేసుకోవాలి. క్రాస్గానే కట్ చేసుకోవాలండి, స్ట్రైట్గా అయితే కట్ చేసుకోవద్దు. రౌండ్ నెక్ తీసుకున్నప్పుడు క్రాస్గానే కట్ చేసుకోవాలి. ఇలా మనకి ఎన్ని అయితే పీసులు అవసరం పడతాయో అన్ని పీసులు కట్ చేసుకోవాలి. మిగిలిన క్లాత్లో ఉక్స్ పట్టి, కాజా పట్టి కట్ చేసుకుంటే బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోతుందండి. నేనైతే లైనింగ్ కట్ చేశాను. ఇది లైనింగ్ అండి ఇప్పుడు నేను కట్ చేసింది. బ్లౌజ్ పీస్ కూడా ఇలానే కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు లైనింగ్ కట్ చేసాం కదా, మెయిన్ పీస్ పైన ఎలా కట్ చేయాలనేది చూపిస్తాను. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ అండి, 35 సైజు నడుము లూజ్ ఉంది. అయినా సరే దీనికి హ్యాండ్స్కి జాయింట్స్ పడకుండా, మెయిన్ పీస్కి జాయింట్స్ పడకుండా ఎలా కట్ చేయాలనేది చూపిస్తాను. కింది వైపు ఒక హ్యాండ్ సెట్ చేశాను, దానిపైన ఫ్రంట్ పార్ట్ సెట్ చేశాను. చూడండి, ఈ కింది వైపు హ్యాండ్, తర్వాత ఫ్రంట్ పార్ట్, తర్వాత బ్యాక్ పార్ట్, మళ్ళీ కింది వైపు ఇంకొక హ్యాండ్ ఇలా సెట్ చేసుకొని కట్ చేశాను. ఇలా కట్ చేసామంటే మనకి లైనింగ్కి జాయింట్స్ పడినట్టు మెయిన్ పీస్కి పడవండి. పెద్ద సైజ్ బ్లౌజ్ అయినా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక హ్యాండ్ కట్ చేశాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తున్నాను. ఒక సైడు బార్డర్ పెద్దగా, ఒక సైడ్ బార్డర్ చిన్నగా వస్తాయండి కొన్నింటికి. అలా వచ్చినప్పుడు మాత్రం ఇలా కట్ చేయొద్దు. మళ్ళీ బ్లౌజ్కి ఫ్లవర్స్ ఏమన్నా వచ్చాయో చూసుకోవాలి. పైకి కిందికి వస్తే మాత్రం ఇలా కట్ చేయొద్దండి. నేను కట్ చేసే ఈ బ్లౌజ్ పీస్కి రెండు సైడ్లు బార్డర్ సేమ్గా వచ్చింది, ఫ్లవర్స్ కూడా ఏం రాలేదండి. అందుకే నేను ఇలా కట్ చేస్తున్నాను. మీరైతే కట్ చేసేటప్పుడు చూసుకోండి ఫ్లవర్స్ ఏమైనా వచ్చాయా.
ఆపోజిట్గా ఉన్న ఫ్లవర్స్కి అయితే ఇలా కట్ చేయొద్దండి. నాకైతే రెండు సేమ్గా వచ్చాయి కాబట్టి నేను ఇలా కట్ చేస్తున్నాను, జాయింట్స్ ఏమి పడకుండా. ఇదైతే ఒకటికి రెండు సార్లు చూసుకోవాలండి మనం బ్లౌజ్ కట్ చేసేటప్పుడు, లేదంటే బ్లౌజు పాడైపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయండి. ఇప్పుడు నేను front part, back part, hands cut చేశాను. మిగిలిన క్లాత్లో షేప్ బెల్ట్ కట్ చేసి చూపిస్తాను. ఇలా నెక్ వైపు మనకు క్లాత్ మిగులుతుందండి, దాంట్లో ఆ మిగిలిన క్లాత్లో ఒక షేప్ బెల్ట్ కట్ చేశాను. ఇంకా మనకి ఎక్కడైతే మనకి ఇంకొక షేప్ బెల్ట్ చూడండి, ఇలా షేప్ బెల్ట్ ఎక్కడైతే సెట్ అవుతుందో అక్కడ ఇలా క్లాత్ పైన సెట్ చేసుకొని కట్ చేసుకుంటే రెండు షేప్ బెల్ట్లు అయితే వస్తాయండి మెయిన్ పీసులు. వీటికి ఇంకా రెండు పీసులు ఇలాంటి కలర్ ఉంటే కట్ చేసుకొని జాయిన్ చేసుకుంటే స్టిఫ్గా ఉంటుందండి. ఇలా కట్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. Thanks for watching.